నమస్తే, welcome to P9 special story. ప్రభుత్వం మారింది, ప్రకాశం మారిందా? P9 special 2025 Prakasam rewind. మరికొన్ని గంటల్లో 2025 కాలగర్భంలో కలిసిపోనుంది. ఈ సంవత్సరం ప్రకాశం జిల్లాకు ఏమిచ్చింది? ఏం మారింది? మన జీవితాల్లో మనం ప్రత్యక్షంగా ఏం చూసాం? గత ఏడాది వెనక్కి తిరిగి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మార్కాపురం జిల్లా, వెలుగొండ ప్రాజెక్టు, రామాయపట్నం పోర్టు, ఎంఎస్ఎంఈ పార్కులు, ఇవి కేవలం పేర్లు మాత్రమే కాదు, ప్రజల జీవితాల్లోకి అడుగుపెట్టిన మార్పులు. నీరు, ఉపాధి, గ్రామీణ సేవలు గణాంకాలు కాదు, ప్రజల అనుభవాలుగా కనిపించిన మార్పులు. ఇప్పుడు 2025 జ్ఞాపకాల పుటలను నెమ్మదిగా తిరగేస్తూ గత ఏడాది ప్రకాశం జిల్లాలో కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి అడుగులు ప్రజల జీవితాల్లో ఎలా ప్రతిబింబించాయో చూద్దాం.
2025 ప్రకాశం జిల్లాకు ఇది ఒక సాధారణ సంవత్సరం కాదు. మార్పులను గమనించిన సంవత్సరం. పనులు మొదలయ్యాయని ప్రజలు అనుభవించిన కాలం. గతాన్ని వెనక్కి చూసుకుంటే అభివృద్ధి అనేది పెద్ద పదంగా వినిపించేది. కానీ ఈ ఏడాది అది రోజువారీ జీవితానికి దగ్గరగా కనిపించింది. నీటి సమస్యలు, ఉపాధి అవకాశాలు, గ్రామీణ సేవలు, పరిశ్రమల దిశ, ఈ అంశాలన్నీ ఒకే చోట ప్రజలు చర్చకు వచ్చిన సంవత్సరం 2025. మార్కాపురం కొత్త జిల్లా ఏర్పాటుతో ప్రాంతీయ పరిపాలన ప్రజలకు మరింత చేరువైంది. వెలుగొండ ప్రాజెక్ట్ ఏళ్లుగా వినిపించిన పేరు కాదు, రైతుల ఆశలకు నీళ్లు అందించే దశకు చేరింది. రామాయపట్నం పోర్ట్ కేవలం నిర్మాణం మాత్రమే కాదు, ఉపాధి అవకాశాలకు బాట వేసిన అడుగు. ఎంఎస్ఎంఈ పార్కులు ఉద్యోగాల కోసం యువత బయటకు వెళ్లాల్సిన అవసరాన్ని తగ్గించే ప్రయత్నంగా మారాయి. ఇవి గణాంకాలుగా మాత్రమే కాదు, గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజల మాటల్లో వినిపించిన మార్పులు. అయితే ఇది పూర్తయిన కథ కాదు, ఇది ఒక ప్రయాణం మాత్రమే. 2025 మనకు చూపించింది మార్పు సాధ్యమే, కానీ అది కొనసాగాలంటే పనులు ఆగకూడదు. ఈ ఏడాది ముగుస్తోంది, కానీ ప్రకాశం జిల్లాలో అభివృద్ధిపై చర్చ ఇక్కడతో ఆగదు. ముందున్న పేజీలో ఇంకా ఏమి రాయబడుతుందో అది కాలమే నిర్ణయిస్తుంది.
ఒక ప్రభుత్వం పనితీరును ఒకరోజు ఒక ప్రకటనలో కొలవలేం, ఒక సంవత్సరం కావాలి.
ప్రజల మాటలు వినాలి, గ్రామాల్లో పరిస్థితులు గమనించాలి. అప్పుడు మాత్రమే పాలన దిశ స్పష్టంగా కనిపిస్తుంది. 2025లో ప్రకాశం జిల్లాలో అదే జరిగింది. నిర్ణయాలు కేంద్రాల్లో కాకుండా ప్రజల అవసరాల దగ్గర నుంచే మొదలవుతున్నాయన్న భావన ఈ ఏడాది స్పష్టంగా కనిపించింది. అది ఎంతవరకు ఫలించింది? ఎక్కడ మార్పు కనిపించింది?
2025 ప్రకాశం జిల్లాకు ఇది కేవలం మరో క్యాలెండర్ సంవత్సరం కాదు. ఇది ప్రశ్నలు వేసుకున్న సంవత్సరం. అవే ప్రశ్నలకు జవాబులు వెతికిన కాలం. గతాన్ని వెనక్కి చూసుకుంటే అభివృద్ధి అనే మాట ఎప్పుడూ పెద్దగా వినిపించింది. ప్రతి ఎన్నికల ముందు అదే మాట. కానీ ఎన్నికల తర్వాత ఆ మాట ఎంతవరకు ప్రజల జీవితాల వరకు చేరిందన్నదే అసలైన ప్రశ్నగా మిగిలింది. ఒక సంవత్సరం క్రితం ప్రకాశం జిల్లాలో పరిస్థితి ఏంటి? రైతులకు నీరు ఇంకా అనిశ్చితిలోనే ఉంది. యువతకు ఉపాధి అంటే ఊరు వదిలి వెళ్లడమే మార్గమన్న భావన బలంగా ఉంది. గ్రామాల్లో మౌలిక వసతులపై సందేహాలు, అసంతృప్తి స్పష్టంగా కనిపించాయి. అదే సమయంలో 2024 ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మాటలతో పాటు చర్యలు కూడా కనిపిస్తాయా అనే అంచనాలు ప్రజల్లో మొదలయ్యాయి. 2025 ప్రారంభంలో ఒక్కసారిగా అన్నీ మారిపోలేదు. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా కనిపించింది. పరిపాలన దిశ మారింది. నిర్ణయాలు తీసుకునే విధానంలో ఒక క్రమం కనిపించింది. సమస్యలను గుర్తించడం, ప్రాధాన్యతలు నిర్ణయించడం, ఆ దిశగా పనులు మొదలు పెట్టడం, ఈ మూడు దశలు ఈ ఏడాది స్పష్టంగా గమనించబడ్డాయి. ప్రకాశం జిల్లా భౌగోళికంగా పెద్దది. సమస్యలు అన్ని చోట్ల ఒకేలా లేవు. పశ్చిమ ప్రాంతంలో నీటి కొరత, తీర ప్రాంతంలో ఉపాధి అవకాశాల అవసరం, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల లోపం. ఈ భిన్నతలను ఒకే దృష్టితో చూడలేం. 2025లో ఈ భిన్నతలను గుర్తించిన పాలన కనిపించిందని చెప్పుకోవాలి. అన్ని సమస్యలకు వెంటనే పరిష్కారం కాదు, కానీ సమస్యల వైపు చూపు పెట్టిన పాలన. పశ్చిమ ప్రకాశంలో ఏళ్లుగా వినిపించిన మాట ఒక్కటే, ఒంగోలు చాలా దూరం. ఈ భావన ప్రజల మధ్య సాధారణంగా వినిపించేది. ఆ భావనకు మార్కాపురం కొత్త జిల్లా ఏర్పాటు ఒక పరిపాలన సమాధానంలా మారింది. ఇది కేవలం కొత్త పేరు కాదు, ప్రజలకు దగ్గరగా పరిపాలన రావాలన్న ప్రయత్నం. ఫైళ్ల దూరం తగ్గాలి, సేవలు త్వరగా చేరాలన్న ఆలోచన. ఇలాంటి నిర్ణయాలు ఒక్క రోజులో ఫలితాలు ఇవ్వవు, కానీ ప్రజల్లో మా అవసరాలు వినిపిస్తున్నాయి అనే భావనను మాత్రం తప్పకుండా కలిగిస్తాయి. అదే సమయంలో సాగునీటి అంశం ప్రకాశం జిల్లాలో ఇది కేవలం ఒక సమస్య కాదు, భావోద్వేగంతో కూడిన విషయం. వెలుగొండ ప్రాజెక్టు పేరు ఏళ్లుగా వినిపించింది. ఆ పేరు ఆశగా ఉంది, అదే సమయంలో నిరాశగా కూడా ఉంది.
2025లో ఈ ప్రాజెక్ట్ చుట్టూ మళ్లీ చలనం కనిపించింది. పనులు ముందుకు సాగుతున్నాయన్న సమాచారం, గ్రౌండ్లో కనిపించిన కదలిక, ఇవి రైతుల్లో కొత్త నమ్మకాన్ని నింపాయి. ఇది ఇంకా పూర్తి కాలేదు, నీరు ఇంకా పొలాల్లోకి రాలేదు, కానీ ఈసారి నిజంగా జరుగుతుందేమో అనే భావన ప్రజల మాటల్లో వినిపించింది. తీర ప్రాంతం వైపు చూస్తే రామాయపట్నం పోర్ట్ జిల్లా భవిష్యత్తుపై కొత్త చర్చను మొదలుపెట్టింది. పోర్ట్ అంటే కేవలం నౌకలు కాదు, దాని చుట్టూ ఏర్పడే ఉపాధి అవకాశాలు, చిన్న పరిశ్రమలు, వ్యాపార చలనం. ఈ ఏడాది ఈ అంశాలు ప్రజల సంభాషణలోకి వచ్చాయి. ఇవి ఇప్పుడే పూర్తి ఫలితాలా? కాదు. కానీ భవిష్యత్తుకు వేసిన అడుగులా? అవును. గ్రామీణ జీవితం విషయానికి వస్తే చిన్న పనులే పెద్ద మార్పులకు కారణమవుతాయి. రోడ్లు, నీటి సంరక్షణ పనులు, పల్లె స్థాయి అభివృద్ధి, ఇవి హెడ్లైన్ న్యూస్ కావచ్చు. కానీ రోజువారీ జీవితంలో వీటి ప్రభావం చాలా ఎక్కువ. 2025లో ఈ చిన్న మార్పులు ప్రజల దృష్టికి వచ్చాయి. ఇప్పుడేమైనా జరుగుతోందనే మాట అక్కడక్కడ వినిపించింది. ఈ ఏడాది పూర్తిగా విజయవంతమైందా? అన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయా? సూటిగా చెప్పాలంటే లేదు. కొన్ని చోట్ల ఆలస్యం ఉంది, కొన్ని హామీలు ఇంకా ఎదురు చూస్తున్నాయి. కానీ ప్రజలు గమనించిన విషయం ఒక్కటే, పనులు నిలిచిపోలేదు. 2025 ప్రకాశం జిల్లాకిచ్చింది పూర్తి సమాధానాలు కాదు, కానీ ఒక దిశ. ఈ దిశ ఎక్కడికి వెళ్తోంది, అది రాబోయే కాలమే చెప్తుంది. కానీ ఈ ఏడాది మాత్రం ఒక విషయం స్పష్టంగా చెప్పింది, మార్పు అనే మాట మళ్ళీ చర్చలోకి వచ్చింది. అదే సమయంలో జిల్లా భవిష్యత్తుపై మరో రెండు కీలక చర్చలు కూడా మొదలయ్యాయి. దొనకొండ ప్రాంతంలో పరిశ్రమల అభివృద్ధికి మొదటి అడుగులు పడుతున్నాయి. ఏళ్లుగా వినిపించిన దొనకొండ ఎయిర్ స్ట్రిప్ ఇప్పుడు పరిశ్రమల దిశగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది ఇంకా ప్రణాళిక దశలోనే ఉన్న ప్రాంతానికి ఉపాధి అవకాశాలపై కొత్త ఆశను చూపిస్తోంది. అదేవిధంగా ఒంగోలు ఎయిర్పోర్ట్ అంశం కూడా మళ్లీ చర్చలోకి వచ్చింది. కాగితాల్లోనే పరిమితమైన ఆలోచనగా కాకుండా ప్రాథమిక స్థాయి కదలికలు కనిపించడం మొదలయ్యింది. జిల్లా కేంద్రం రాష్ట్ర దేశ స్థాయి అనుసంధానానికి మరింత దగ్గరవుతోందన్న సూచన ఇది.
ప్రకాశం జిల్లాకు నీరు ఎప్పుడూ రాజకీయ అంశమే. డ్రై ఏరియాలు, ఫ్లోరైడ్ సమస్యలు, రైతుల నిరీక్షణలు, ఇవి ఏళ్లుగా వినిపిస్తున్న మాటలే. కానీ 2025లో ఈ మాటలు కేవలం చర్చల వరకేనా, లేదా పనుల దశగా చేరాయా? వెలిగొండ ప్రాజెక్టు రైతుల ఆశలపై దాని ప్రభావం ఏంటి? ఇది కేవలం ఒక ప్రాజెక్టు కాదు, ఇది రైతుల భవిష్యత్తుపై ఉన్న ప్రశ్న. ఈ ఏడాది ప్రకాశం జిల్లాలో నీరు, వ్యవసాయం ఏ స్థాయిలో మార్పులు తెచ్చాయో ఇప్పుడు చూద్దాం.
2025లో ప్రకాశం జిల్లాకు నీరు కేవలం ఒక వనరు మాత్రమే కాదు, అది జీవనాధారం. రైతులకు, కుటుంబాలకు, గ్రామాల అభివృద్ధికి మూలం. గతంలో పశ్చిమ ప్రకాశం ప్రాంతాలు నీటి కొరత తీవ్రంగా బాధపడ్డాయి. పలుచని నేలలు, ఫ్లోరైడ్ ప్రభావం, పంటల నష్టాలు. ప్రతి ఏడాది, ప్రతి సీజన్ రైతుల మనసులో ఒకే భయం. కానీ 2025లో ఈ పరిస్థితి కొత్త దిశను తీసుకుంది. వెలుగొండ ప్రాజెక్ట్ ఏళ్ల తరబడి వాగ్దానాలుగా మిగిలిన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు నెమ్మదిగా కానీ స్పష్టంగా ముందుకు సాగింది. టన్నెల్ లైనింగ్ పనులు, వాటర్ స్టోరేజ్ నిర్మాణాలు, అనుబంధ క్షేత్ర అభివృద్ధి, ఇవి కేవలం కాంక్రీట్ నిర్మాణాలు కాదు. ఇవి రైతుల ఆశలు కనిపించే రూపం, జీవితానికి దొరికిన పరిష్కారం. రైతులు దీన్ని మాటల్లో కాదు, తమ పొలాల్లో, తమ పంటల్లో, తమ భవిష్యత్తులో అనుభవిస్తున్నారు. ప్రతి చెరువు, ప్రతి రిజర్వాయర్ రైతుల జీవితాలను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తోంది. ప్రకాశం జిల్లాలో సుమారు 4.47 లక్షల ఎకరాల సాగు భూమి, 15 లక్షల మందికి తాగునీరు అందించాలనే లక్ష్యంతో ఈ ప్రణాళిక ముందుకెళ్తోంది. వెలుగొండ ప్రాజెక్ట్ రైతుల్లో కొత్త ధైర్యాన్ని నింపింది. ఇప్పుడు వారు భయంతో కాదు, భరోసాతో పెట్టుబడి పెట్టగలుగుతున్నారు. పంటల ఎంపికలో ఆత్మవిశ్వాసం పెరిగింది. మా మాటలు వినిపిస్తున్నాయి అనే భావన రైతుల మాటల్లో స్పష్టంగా వినిపిస్తోంది. కానీ నీటి ప్రభావం పొలాలకే పరిమితం కాదు. గ్రామీణ ప్రాంతాల్లో తాగునీరు, వృత్తి అవసరాలు, దైనందిన జీవనం, అన్ని రంగాల్లో నీటి ప్రాజెక్టు ప్రభావం కనిపిస్తోంది. ఫ్లోరైడ్ సమస్యలకు పరిష్కారం, శుద్ధ నీటి సరఫరా, ఇవి రైతుల జీవితాల్లో నేరుగా మార్పు తీసుకొచ్చాయి. ఇదే సమయంలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభమైంది. ప్రతి రైతుకు 20,000 ఆర్థిక సాయం, రాష్ట్రం నుంచి 14, కేంద్రం నుంచి 6,000. 2025 ఆగస్టులో మొదటి విడత, నవంబర్లో రెండో విడత. ఈ సాయం కేవలం ఖాతాల్లో జమ కాలేదు, వాస్తవంగా రైతుల పొలాల్లో, వారి జీవితాల్లో ప్రభావాన్ని చూపింది. ప్రకాశం జిల్లాకు నీటి ప్రాజెక్టు అంటే కేవలం నిర్మాణం కాదు, అది రైతు జీవితం, గ్రామీణ జీవనం, భవిష్యత్తు మూడు కలిసిన పరిణామం. ఇది గణాంకాల్లోనే కనిపించే అభివృద్ధి కాదు, ప్రజలకు నేరుగా అనుభూతి కలిగించే మార్పు. వెలుగొండ వంటి పెద్ద ప్రాజెక్టులు ఇప్పుడు ప్రతి గ్రామంలో వ్యక్తిగత అనుభవంగా మారుతున్నాయి. చిన్న రైతు నుండి మధ్యస్థ, పెద్ద వ్యవసాయదారుని వరకు ఈ మార్పు అందరికీ చేరింది. ఇది చెప్పేది ఒక్కటే, ప్రభుత్వ చర్యలు కేవలం ఫైళ్లలో కాదు, ప్రతి వ్యక్తి జీవితంలో ఎలా ప్రతిబింబించాలో. 2025లో ప్రకాశం జిల్లాలో ఈ ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. రైతుల జీవితాల్లో మార్పు కేవలం సాయంతో ఆగలేదు. నూతన సాగు పద్ధతులు, సాంకేతికత వినియోగం, పోషణ వృక్షాలు, సస్యశ్రేణి అభివృద్ధి, ఇవి కూడా వాస్తవ ప్రభావాన్ని చూపించాయి. పల్లెల్లో చూస్తే గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు, నీటి వసతులు, సాంఘిక సేవలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి. ఇవి కేవలం నిర్మాణాలను కాదు, ప్రతి మార్పు జీవితానికి ప్రత్యక్షం. అయినా రైతుల సమస్యలు పూర్తిగా ముగిశాయా?
లేదు. వాతావరణ మార్పులు, అనిశ్చిత వర్షాలు, కొత్త సవాళ్లు ఇంకా ఉన్నాయి. కానీ 2025లో తీసుకున్న చర్యలు ఈ సవాళ్లను ఎదుర్కొనే పునాదిని మాత్రం బలంగా వేశాయి. ఈ ఏడాది నీటి ప్రాజెక్టులు, రైతు సాయం తమ విలువలను నిరూపించాయి. ఇది కేవలం బడ్జెట్ లెక్కలు కాదు. ప్రతి లీటర్ నీరు, ప్రతి రూపాయి సాయం రైతు జీవన నాణ్యతను మెరుగుపరిచే ప్రయత్నం. రైతులు మాత్రమే కాదు, గ్రామీణ యువత, మహిళలు కూడా ఈ మార్పును గమనిస్తున్నారు. పలుచని నేలలు, ఎండిన పొలాలు ఇప్పుడు ఆశతో నిండిన సాగు భూములుగా మారుతున్నాయి. 2025లో కూటమి పాలనలో ప్రకాశం జిల్లాలో ఈ మార్పు స్పష్టంగా కనిపించింది. ఇది ముగింపు కాదు, ఇది మొదటి అడుగు మాత్రమే. వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తిగా అమల్లోకి వస్తే ప్రకాశం జిల్లా గ్రామీణ జీవితం మరో స్థాయికి చేరనుంది. ఇప్పటికే రైతులు, యువత, ప్రజలు ఒక కొత్త ఆశను అనుభవిస్తున్నారు. అది మాటల్లో కాదు, వాస్తవం, అనుభవం, విశ్వాసంతో నిండిన ఆశ.
ఉపాధి కోసం ఊరిని వదిలి వెళ్లాల్సిందేనా? ఈ ప్రశ్నకు 2025లో ప్రకాశం జిల్లా కొత్త సమాధానం వెతికింది. పోర్టులు, ఎంఎస్ఎంఈ పార్కులు, చిన్న పరిశ్రమలు, యువత కోసం కొత్త అవకాశాలు. ఇవి ఇప్పుడే ఫలితాలా, లేక భవిష్యత్తుకు వేసిన పునాదులా? గ్రౌండ్లో నిజంగా ఏం జరిగింది? ఈ రంగంలో మార్పులు ఎలా మొదలయ్యాయి? ఇప్పుడు ప్రకాశం జిల్లా పరిశ్రమలు, ఉపాధి ప్రయాణాన్ని నిజంగా చూద్దాం.
2025లో ప్రకాశం జిల్లా ఉపాధి సమస్య ప్రతి గ్రామంలో, ప్రతి యువత మనసులో స్పష్టంగా కనిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాల కోసం యువత ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండగా ప్రకాశం జిల్లా కూడా ఈ వాస్తవాన్ని ఎదుర్కొంది. కానీ ఈ ఏడాది కొన్ని ఆశాజనక మార్పులు మొదలయ్యాయి. రామాయపట్నం పోర్ట్, ఎంఎస్ఎంఈ పార్కులు, దొనకొండ పరిశ్రమల అభివృద్ధి మొదటి అడుగులు మరియు ఒంగోలు ఎయిర్పోర్టుకు సంబంధించిన ప్రారంభ చలనాలు. ఇవి కేవలం పథకాలుగా మాత్రమే కాక భవిష్యత్తులో ఉపాధి, వ్యాపారం, గ్రామీణాభివృద్ధికి పునాదిగా మారే సంకేతాలను చూపించాయి. రామాయపట్నం పోర్ట్ 2025 నాటికి ఈ పోర్టు పనులు సుమారు 75.8% పూర్తయ్యాయి. ఫస్ట్ ఫేజ్ 2026 మధ్యలో ప్రారంభం కానుంది. ఇది కేవలం ఓ నిర్మాణ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, దాని చుట్టూ లాజిస్టిక్స్, ఎయిర్పోర్ట్, ట్రాన్స్పోర్ట్ మరియు ఎంఎస్ఎంఈ రంగాల కోసం ఒక ఆర్థిక కేంద్రంగా మారే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్, కర్ణాటక, గోదావరి ప్రాంతాల నుంచి వచ్చే సరుకులు, గ్రానైట్, ఆక్వా, టొబాకో వంటి ఉత్పత్తులు రామాయపట్నం పోర్టు ద్వారా ఎగుమతయ్యే అవకాశాలు పెరుగుతున్నాయి. దీని ద్వారా ప్రాంతీయ యువతకు ఉద్యోగాలు, వ్యాపారులకు కొత్త అవకాశాలు నెమ్మదిగా రూపుదిద్దుకుంటున్నాయి. ఇది ప్రభుత్వం ఊహించిన దిశలో వేసిన మొదటి స్థిరమైన అడుగు. ఎంఎస్ఎంఈ పార్కులు. 2025 నవంబర్ 11న ముఖ్యమంత్రి నేతృత్వంలో జిల్లాలో ఎంఎస్ఎంఈ పార్కులు ప్రారంభం జరిగింది. ప్రకాశం జిల్లాలో మొత్తం 49 ఎంఎస్ఎంఈ పార్కులు. అందులో కనిగిరి సమీపంలోని పెద్ద ఈర్లపాడు ఎంఎస్ఎంఈ సెంటర్ చిన్న పరిశ్రమలకు కీలకంగా మారనుంది. చిన్న వ్యాపారులు, స్టార్టప్లు, లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఇది యువతకు ఉద్యోగం కోసం ఊరి వదిలి వెళ్లాల్సిన అవసరం లేకుండా అవకాశాలు చూపిస్తున్నాయి. ఇవి తక్షణమే వేల ఉద్యోగాలు ఇవ్వకపోయినా స్థానిక ఉపాధికి బలమైన బేస్ను నిర్మిస్తున్నాయి. దొనకొండ పరిశ్రమల అభివృద్ధి. దొనకొండలో పరిశ్రమల అభివృద్ధి ఇప్పటికీ చిన్న అడుగు మాత్రమే, కానీ అది భవిష్యత్తుకు పెద్ద సంకేతం. రాష్ట్ర స్థాయిలో పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నాలు, భూముల కేటాయింపు, ప్లానింగ్ దశలు మొదలయ్యాయి. ఇవి వెంటనే ఫలితాలు ఇవ్వకపోయినా రాబోయే సంవత్సరాల్లో దొనకొండ ప్రాంతాన్ని పరిశ్రమల మ్యాప్పై స్థిరంగా నిలబెట్టే మార్గాన్ని చూపుతున్నాయి. ఒంగోలు ఎయిర్పోర్ట్. ఒంగోలు ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ చాలా కాలం చర్చలకే పరిమితమైంది. కానీ 2025లో స్థల పరిశీలన, ప్రాథమిక సమీక్షలు, ప్రణాళిక స్థాయి పనులు ప్రారంభమయ్యాయి. ఈ ఎయిర్పోర్టు దొనకొండ పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ పార్కులు, రామాయపట్నం పోర్టుతో అనుసంధానమైతే ప్రకాశం జిల్లాకు దేశీయ, అంతర్జాతీయ కనెక్టివిటీ పెరుగుతుంది. దీని ప్రభావం వ్యాపారం, పెట్టుబడులు, ఉపాధిపై దీర్ఘకాలికంగా ఉంటుంది. ఇది కేవలం భవనాలు కాదు, ఇవి ప్రకాశం జిల్లా యువతకు, రైతులకు, వ్యాపారులకు కొత్త ఆశలు. ప్రతి అడుగు ప్రణాళికాత్మకంగా ప్రభుత్వ పర్యవేక్షణలో ప్రజలకు కనిపించే మార్పుల దిశగా పడింది. 2025లో అన్ని ప్రాజెక్టులు పూర్తి కాలేదు, కానీ గ్రామాలు, పట్టణాలు, యువత జీవితం మార్పు దిశగా కదలడం మాత్రం స్పష్టంగా కనిపించింది. ఈ ఏడాది అభివృద్ధి కేవలం రాజకీయ హామీల్లో కాదు, పనుల రూపంలో ప్రజల జీవితాల్లో అడుగుపెట్టింది. రాష్ట్ర సహకారం, కేంద్ర సహాయం, టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ప్రభుత్వ ప్రణాళికల ఫలితంగా ఈ మార్పుల మొదటి ప్రతిఫలాలు 2025లో కనిపించాయి. ఈ మార్గంలో ప్రకాశం జిల్లా భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసుకుంటూ ముందుకు సాగుతోంది.
అభివృద్ధి అంటే కేవలం పెద్ద ప్రాజెక్టులే కాదు, గ్రామాల్లో రోడ్లు, నీటి సంరక్షణ, రోజువారీ అవసరాలు. 2025లో పల్లె జీవితం ఏం అనుభవించింది? పథకాలు ప్రజల దాకా చేరాయా, లేక పేర్లకే పరిమితమయ్యాయా? ఈ ప్రశ్నల మధ్య నిజమైన పరిస్థితిని ఇప్పుడు చూద్దాం.
2025లో ప్రకాశం జిల్లాలో గ్రామీణ జీవితం మరింత ప్రతికూలంగా కాకుండా మార్పు దిశగా మలుపు తిరిగింది. ప్రతి గ్రామంలో ప్రజల, రైతుల, యువత జీవితాలపై ప్రభుత్వ చర్యల ప్రత్యక్ష ప్రభావం చూపించిన సంవత్సరం ఇది. పల్లె పండుగ 2025లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేత ప్రారంభమైంది. ప్రతి గ్రామంలో రోడ్లు, నీటి సంరక్షణ, సొంత వనరుల వినియోగం ప్రజలకు ప్రత్యక్షంగా చూపించిన ప్రయత్నంగా ఇది నిలిచింది. ఇవి హెడ్లైన్స్ న్యూస్ కావచ్చు, కాకపోవచ్చు, కానీ ప్రతి ఇంటికి, ప్రతి రైతు పొలానికి చేరిన మార్పు మాత్రం ఇది. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సమస్యలు ఎప్పటి నుంచో పెద్ద బాధగా ఉన్నాయి. 2025లో ఈ సమస్యపై ప్రభుత్వం చూపించిన దృష్టి మాటల్లో కాకుండా పనుల రూపంలో కనిపించింది. చెరువుల పునరుద్ధరణ, వాటర్ హార్వెస్టింగ్ పాయింట్లు, చిన్న రిజర్వాయర్లు గ్రామస్తులకు ఉపయోగానికి అందుబాటులోకి వచ్చాయి. గ్రామీణ ఉపాధి హామీ పథకం, గ్రామీణ రోడ్లు, చిన్న వనరుల అభివృద్ధి, జీవన నాణ్యత పెంచే పనులు నేరుగా యువతకు, మహిళలకు ఉపాధిగా మారాయి. చిన్న చిన్న నిర్మాణాలు, సాధారణ సేవలు, ఉపాధి అవకాశాలు ఈ మూడు కలిసి గ్రామీణ జీవితాన్ని మరింత సమర్థవంతంగా మార్చాయి. అన్నదాత సుఖీభవ పథకం 2025లో రెండో ఇన్స్టాల్మెంట్ ద్వారా రైతుల చేతుల్లోకి వచ్చిన ధన సాయం ప్రత్యక్ష ప్రభావం చూపించింది. చిన్న రైతైనా, మధ్యస్థ రైతైనా, పెద్ద వ్యవసాయ వ్యాపారి అయినా ఈ సాయంతో తమ పొలాల్లో భరోసాతో పెట్టుబడి పెట్టగలిగారు. జాబ్ మేళాలు 2025 జూన్ నెలలో సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభమయ్యాయి. యువతకు, విద్యార్థులకు ఉపాధి అవకాశాలను ప్రత్యక్షంగా చూపించిన వేదికలుగా నిలిచాయి. ఉద్యోగార్థులు, యువత, మహిళలు సరైన దిశలో అడుగులు వేసే అవకాశం ఈ ఏడాది కనిపించింది. డైరీ సబ్సిడీలు, మినీ గోకులాలు 90% సబ్సిడీతో అందుబాటులోకి వచ్చాయి. ప్రతి పశువుకు, ప్రతి రైతుకు నేరు లాభం చేకూరింది. ఇది గ్రామీణ జీవితం మీద వాస్తవ మార్పును చూపించిన మరో అడుగు. ఈ ఏడాది ప్రత్యేకంగా గమనించాల్సిన అంశం, ప్రతి చిన్న ప్రాజెక్ట్, ప్రతి చిన్న ప్రణాళిక ప్రజల జీవితాల్లో ప్రత్యక్ష ప్రభావం చూపింది. ఇవి కేవలం ఫైళ్లలో, కాగితాల్లో, బడ్జెట్ సంఖ్యల్లో మాత్రమే కాదు, ప్రతి ఇంటి వంటగదిలో, ప్రతి పొలంలో, ప్రతి గ్రామంలో నిజంగా ప్రతిబింబించాయి. ఇలాంటి కార్యక్రమాలు మన ఊళ్ళలో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో వాస్తవ మార్పును చూపించాయి. ఇది కేవలం అభివృద్ధి వాహనం కాదు. రైతు, యువత, మహిళ, వ్యాపారి ప్రతి ఒక్కరూ ఈ మార్పును ప్రత్యక్షంగా గమనించగలిగారు. 2025లో చేసిన పనులు విద్యుత్, నీరు, ఉపాధి, పరిశ్రమలు, గ్రామీణ సేవలు మొత్తం మీద ప్రజలకు స్పష్టమైన దిశను చూపించాయి. ఇది రాజకీయ హామీల కథ కాదు. ప్రతి పనిలో ఉన్న ప్రణాళిక, ప్రతి అడుగులో ఉన్న ప్రభుత్వం దృష్టి ఈ ఏడాది స్పష్టంగా కనిపించింది. 2025లో తీసుకున్న చర్యలు భవిష్యత్తుకు వేసిన స్థిర పునాది. రైతులు, యువత, మహిళలు, వ్యాపారులు రాబోయే సంవత్సరాల్లో మరిన్ని ఫలితాలు పొందే దిశగా ఈ మార్గాన్ని అంగీకరించారు.
ప్రకాశం జిల్లాలో 2025 గ్రామీణ జీవితం, ఉపాధి, రైతు సంక్షేమం సమన్వయంతో ముందుకు సాగిన సంవత్సరం. ఇది కేవలం మొదటి అడుగు. రాబోయే రోజుల్లో దీని ప్రభావం ప్రతి జీవన భాగంలో మరింత స్పష్టంగా కనిపించనుంది.
ఈ ఏడాది అంత సంపూర్ణమైందా? అన్ని సమస్యలు పరిష్కారమయ్యాయా? లేదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపించింది. ఇది విజయగాథ కాదు, ఇది ఒక ప్రయాణం. ఆ ప్రయాణం ఏ దిశలో సాగుతుందో ఇప్పుడు చూద్దాం.
2025లో ప్రకాశం జిల్లా ప్రజల జీవన నాణ్యతను పెంచే ప్రతి అడుగు, ప్రతి ప్రయత్నం స్పష్టంగా కనిపించింది. రాష్ట్రంలో ప్రతి చిన్న ఊరు, ప్రతి గ్రామం విశ్వసనీయ సేవలకు ప్రాధాన్యతను పొందింది. విద్యారంగం, ప్రతి పాఠశాల, ప్రతి విద్యార్థి కోసం కొత్త అవకాశాలు ఈ ఏడాది మరింత స్పష్టంగా పరిచయం అయ్యాయి. క్లాస్ రూములు, లైబ్రరీలు, కొత్త టీచర్లు మరియు సాంకేతిక పరిజ్ఞానం ప్రతి విద్యార్థికి సమాన అవకాశాలను అందించాయి. ఇది కేవలం భవనాలు కాదు, ప్రజల భవిష్యత్తుకి ఒక మైలురాయి. ఆరోగ్య రంగం, ప్రతి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పునరుద్ధరించబడ్డాయి. మహిళలు, పిల్లలు, వృద్ధులు ప్రత్యక్షంగా లబ్ధి పొందారు. టీకా శిబిరాలు, ప్రసవ కేంద్రాలు, ఆరోగ్య సేవలతో ప్రతి కుటుంబం భరోసా పొందింది. సమాజ సంక్షేమం, మహిళల అభివృద్ధి, పిల్లల భద్రత ప్రతి పల్లెలో, ప్రతి ఊర్లో ప్రత్యక్షంగా కనిపించాయి. 50,000 సాయం, స్వయం సహాయ సంఘాలు, మహిళల ఎకానమిక్ సపోర్ట్ ఇవి గ్రామీణ సమాజంలో నిజమైన మార్పును తీసుకొచ్చాయి. ప్రకాశం జిల్లాలో ప్రతి రంగం విద్య, ఆరోగ్యం, సంక్షేమం సమగ్ర సమీక్షతో నడిచింది. ప్రతి ఉద్యోగి, ప్రతి అధికారులు ప్రజల అవసరాలను నేరుగా గమనిస్తూ సేవలను మరింత సమర్థవంతం చేశారు. ఇవి కేవలం హామీలు కాదు, వాస్తవంగా ప్రతి గ్రామంలో ప్రభుత్వ చర్యలు ప్రత్యక్షంగా జీవితాన్ని ప్రభావితం చేశాయి. పిల్లల విద్యా ప్రమాణాలు, మహిళల ఉపాధి అవకాశాలు, ప్రతి కుటుంబానికి తగిన సేవలు ఇవి కేవలం గణాంకాలు కాదు. 2025లో ప్రజల జీవితం ప్రతి వైపులో స్పష్టమైన మార్పు చూపించింది. పాఠశాలల నుంచి హెల్ప్ సెంటర్ల వరకు మరియు గ్రామీణ సంక్షేమ ప్రాజెక్టుల వరకు ప్రతి పనిలో ప్రణాళిక, ప్రభుత్వం దృష్టి కనిపించింది. ఇది కేవలం ఒక సంవత్సరం కృషి కాదు, భవిష్యత్తు కోసం స్థిర పునాది. ప్రతి పాఠశాల విద్యార్థి, ప్రతి మహిళ, ప్రతి రైతు ప్రత్యక్షంగా దీని ప్రభావాన్ని చూశారు. 2025లో తీసుకున్న చర్యలు మరోసారి ప్రాక్టికల్ ఫలితాలు చూపించాయి. ప్రకాశం జిల్లా ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో ప్రభుత్వ చర్యల వాస్తవ ప్రభావం స్పష్టంగా కనిపించింది. రాజకీయ హామీలు, బడ్జెట్ సంఖ్యలు ఇప్పుడు కేవలం పాఠ్యాంశంగా కాకుండా ప్రతి పద్ధతిలో ప్రణాళిక ప్రతి గ్రామానికి, ప్రతి వ్యక్తికి ప్రత్యక్షంగా ప్రతిబింబించాయి.
ఈ విధంగా 2025లో ప్రకాశం జిల్లా విద్య, ఆరోగ్యం, సంక్షేమ రంగాల్లో ప్రత్యక్ష మార్పును చూపించింది. ప్రతి పల్లె, ప్రతి గ్రామం ప్రజల జీవితాలను నేరుగా ప్రభావితం చేసింది. భవిష్యత్తులో ఈ మార్పు స్థిరంగా కొనసాగుతుంది. ప్రకాశం జిల్లా ప్రతి రంగంలో మార్పును, అభివృద్ధిని, ప్రజలకు ప్రత్యక్ష లాభాలను చూపిస్తుంది.
2025 ముగుస్తోంది. ఈ సంవత్సరం ప్రకాశం జిల్లాకు ఒక ప్రత్యేక అనుభవం ఇచ్చింది. మాటల కంటే పనులపై చర్చ మొదలైంది. ఇది చివరి తీర్పు కాదు, ఇది కేవలం ఒక విరామం. ముందున్న సంవత్సరాలలో ఈ మార్పు ఎంత లోతుగా ప్రజల జీవితాల్లోకి ప్రవేశించిందో అది కాలమే నిర్ణయిస్తుంది.
2025 ప్రకాశం జిల్లాకు ఇది ఒక గుర్తింపు సంవత్సరం. ఈ ఏడాది అభివృద్ధి అనే మాట ప్రజల సంభాషణలోకి వచ్చింది. పూర్తి సమాధానాలు లేవు, కానీ స్పష్టమైన దిశ కనిపిస్తోంది. ఇది ముగింపు కాదు, ఇది కొనసాగింపుకు సంకేతం.
ప్రభుత్వం మారింది, ప్రకాశం మారిందా? P9 special 2025 Prakasam rewind. మరో రాజకీయ కథనంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.